హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా హుషారుగా ఉన్నామండి. ఈరోజు మా పక్క ఊర్లో ఏటికొప్ప విలేజ్ ఉంది కదండి, అక్కడ ఫెస్టివల్ ఫెస్టివల్కి మా ఫ్యామిలీతో అందరూ సరదాగా వచ్చాం. మా మా తమ్ముడు, మా అమ్మ, మా పిల్లలుగా, మా వైఫ్. చూడండి, మా చర్చి మధ్య మనకి పక్కన డీజే సాంగ్స్కి డ్యాన్స్ చేస్తుంది. ఇంకా అమ్మవారు టెంపుల్ ఈ విధంగా ఉంది. బాగా డెకరేషన్ చేశారు, చాలా బాగుందండి. మీకు లోపల ఎలా ఉందో చూపిస్తాను, ఒకసారి వీడియో చూడండి. మా పాప అది ఎలా ఉందో, ఎలా దర్శనం చేసిందో చూడండి. ఇదిగోండి, మా పెద్ద పాపని ఫస్ట్ మా ఆవిడైతే దర్శనం అయ్యింది. దర్శనం అయిన తర్వాత మా చిన్న పాప చేత వేస్తున్నాం. మా చిన్న పాప ఫస్ట్ కాయిన్ కింద పడిచేసింది. మా మళ్ళీ ఇచ్చింది మా వైఫ్ అయితే ఆ కాయిన్ తీసుకుని మళ్ళీ వేస్తుంది. మా చరిష్మా అయితే మటుకు అమ్మవారిని జేజీ జేజీ అంటది. అలా డిబ్బీలో కాయిన్ నడిచింది చూడు ఎలా నవ్వుతుందో చూసి, నవ్వడం అంటే అమాయకంగా చూస్తుంది. ఇక అమ్మవారు చూడండి, నిజంగా లోపల డెకరేషన్ చాలా బాగుందండి. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారు, ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా చేశారు.
In audio.
అలాగే మా చరిష్మా వాళ్ళ బాబాయ్, మా అమ్మ ముందు శ్యాము, మా వైఫ్ ముందు అయితే వెళ్తున్నారు. చూడడానికి అయితే మటుకి మొత్తం అయితే మటుకి బాగుందండి చూడడానికి. హాయ్ చెప్తుంది మా వైఫ్ అయితే మటుకి, కానీ సరిగ్గా కనిపించలేదు లైటింగ్లో ఉన్నాను. ఇంకా లైటింగ్ వీడియో తీయడం వల్ల చిన్న చిన్న సామాన్లు అవి కొనుక్కుంటారని చెప్పారు. ఎలా ఉన్నాయి ఏంటో ఒకసారి తీసుకెళ్తాను. అమ్మవారు చూడండి, బయట డెకరేషన్ గా జై శ్రీ బండి బాంబ అమ్మవారిని బాగా డెకరేషన్ చేశారు. ఫ్లవర్స్ అయితే మటుకు చాలా బాగుంది. ఎగ్జిబిషన్ అయితే మటుకి రీజనబుల్ కాస్ట్ అండి. చరిష్మా హాయ్ చెప్పమ్మా. Hi, okay okay, bye bye. మా వైఫ్ చూడండి మంకీగా పట్టుకుని ఎలా ఆడుతుందో.
In audio.
మేమైతే మటు కిందకి వెళ్తూ చిన్న చిన్న బొమ్మలు చూసాం. మా శ్యాము అయితే మొదలెట్టింది బొమ్మ కావాలని, కాకపోతే వద్దమ్మని చెప్పింది. మళ్ళీ ఎందుకు నచ్చలేదంట. మా అమ్మ అయితే గిన్నెలు తోముకోవడం, గిన్నెలు లేవని చెప్పి గిన్నెలు కొనుక్కుంటుంది.
In audio.
మా శ్యామ అయితే మటుకి క్యారమ్ బోర్డు కావాలన్నది. అమ్మ నీకు ఆడడం రాదని చెప్పాను, కావాలంటే ఇంకోటి ఏదైనా కొంటానని చెప్పాను. చాలా ముందుకు తీసుకెళ్ళాను. ఫస్ట్ లైటింగ్ చూడమ్మా కొంటానని చెప్పాను. మా చరిష్మా చూడండి లైటింగ్ కాసి బొమ్మలు కాసి ఎలా చూస్తుంది. నాకేం కొనలేదు, వాళ్ళే కొనేసుకుంటున్నారని. మనం అయితే చూడు మంకీ డ్యాన్స్ చేసేస్తున్నాం. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి గైస్. మా వైఫ్ అయితే మటుకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కొనేసుకుంది. ఐటమ్స్ డబ్బులు అడిగింది, నేను ఇవ్వనని చెప్పాను. ఇవ్వకపోతే ఎలాగని చెప్పి అడిగింది. అయితే మనం ఏం చేస్తాం, కొంచెం ఆడుకున్నాం. మొత్తం అమౌంట్ ఇచ్చేసాం, కావాల్సిన అన్నీ కొనేసుకున్నారు. అలా ముందుకు వెళ్తుంటే చూడండి దుర్గమ్మ తల్లి వినాయకుడి బొమ్మ బాగుంది. లైటింగ్ అయితే పెట్టి ఎగ్జిబిషన్ బాగుందండి. అన్ని దేవుళ్ళు ఇక్కడైతే మటుకు ఎంట్రన్స్ చాలా బాగుందండి చూడడానికి అయితే మటుకి.
మా చరిష్మా అయితే మటుకు ఈ బొమ్మను అయితే చాలాసేపు చూసింది. భయపడుతుందో తెలియదు, అమాయకంగా చూస్తుందో తెలియదు, కానీ చాలాసేపు దానికేసి ఉండిపోయింది. తర్వాత బ్యాంగిల్స్ అయితే కొనుక్కున్నారు. మా చిన్న పాపకి మా పెద్ద పాపకి బ్యాంగిల్స్ అవి కొనుక్కున్నారు. ఏమైనా ఇరవై రూపాయల ఐటమ్స్ అంటారు చూడండి. దానికి హ్యాండ్ క్లిప్ ఏదో కొన్నారు. ఇప్పుడైతే చూడండి కుక్క తోకలా ఉంది ఇదైతే. ఇంత టైంకి మా శ్యామకి స్కెచెస్ నచ్చాయంటే స్కెచెస్ తీసుకుంది. చాలా హ్యాపీగా నవ్వుతుంది చూడండి. ఫేస్ మటుకి చాలా ఆనందంగా ఉంది. ఇవైతే మట్టి గాజులు అంటండి. ఈ మట్టి గాజులు తీసుకోవడానికి అయితే వచ్చారు ఇక్కడికి. ఇక్కడ చూడండి చిన్న చేయి బొమ్మ కనిపిస్తుంది. ఇది చాలా విచిత్రంగా అనిపించింది చూడడానికి అయితే మటుకి. ఈ గాజుల్ని ఈ చేత్తో తీస్తారు. మా చరిష్మా చూడండి అడ్లిపోయింది ఆ చైన్ చూసి చాలా భయపడ్డది ఫస్ట్ అయితే మటుకి. మేమందరూ అయితే ఇక్కడ ఎగ్జిబిషన్ దగ్గరికి వస్తామండి. ఎగ్జిబిషన్ దగ్గర అయితే మటుకి రీజనబుల్ కాస్ట్, కానీ ఫెస్టివల్ రోజు అయితే మటుకి ఇక్కడ తిరగడానికి అయితే అసలు ప్లేస్ సరిపోదు. మేమైతే ముందు రోజు అయితే విజిట్ చేస్తాం ఎలా ఉంది ఏంటని. బాగుంది కూడా చూడడానికి అయితే. మా వాళ్ళందరూ అయితే తిరిగి తిరిగి అలసిపోయారు. ఐస్ క్రీమ్ కావాలన్నారు. సరే అని చెప్పి ఐస్ క్రీమ్ తీసుకున్నాం. ఐస్ క్రీమ్ అయితే మటు చూడండి మా శ్యామ అయితే మటుకి నాకు ఇవ్వండి అని గోల చేసేస్తున్నాం. ముందైతే తనకి ఇచ్చేసాను. వాళ్ళ బాబాయ్ అది టేస్ట్ చేసాడు, ఎలా ఉందో నచ్చలేదంట వద్దంట. మా చరిష్మా చూడండి ఎలా తింటుందో, బాగుందంట, వదలలేదు. ఐస్ క్రీమ్ తింటూ తింటూ ముందుకెళ్ళాం. ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ డ్యాన్స్ బి డ్యాన్స్ ఉంది, సరదాగా చూడడానికని వెళ్ళాం. యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారంగా అయితే మటుకి మనం సాంగ్స్ అవి ఉండకూడదు. అందుకోసం నేను ఇంతసేపు పెట్టలేదు సాంగ్ రికార్డింగ్ అయితే మటుకి. డ్యాన్స్ మటు ఎక్సలెంట్ అండి.
మా శ్యామ చర్చ్ అయితే కారు ఎక్కేశారు, తిరిగేస్తున్నారు, డ్రైవ్ చేసేస్తున్నారు ఫుల్గాన. పిల్లల ఆనందాల కంటే మనకేమీ ఎక్కువ అనిపించదు. మా చర్చ్ అయితే జంపింగ్లకి స్టార్ట్ అయిపోయింది, జంప్ చేస్తుంది. మా చర్చ్ మీద మటుకు జంపింగ్ తీసింది కదా, జంప్ చేస్తే మటుకు నాకు చాలా భయం వేసింది, ఎక్కడ ఇబ్బంది పడిపోద్దామని ఏడుస్తామో అనుకున్నాను. కాకపోతే బాగా జంప్ చేసింది, చాలా బాగా ఎంజాయ్ చేసింది జంపింగ్లో. చూడండి స్మైల్ మటుకు ఎంత హ్యాపీగా ఉందో, చాలా బాగుంది చూడడానికి అయితే మటుకు. అబ్బా కప్ప పిల్లలా పడిపోయింది, అర్రే మళ్ళీ అది. నేను తీసిన వీడియో మీకు నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you for watching the video.